హాయ్, ఎట్లున్నారు? మంచిగున్నారా? తెలంగాణ భాషలో అయితే పలకరించానండి. ఏంటా ఇదంతా వీడియో చూపిస్తుంది అనుకుంటారా? వీళ్ళైతే మాకు దూరపు చుట్టాలండి. అన్నయ్య వదిన అవుతారు. వాళ్ళ బాబు పెళ్ళి మంగళ స్థానాలు అయితే స్టార్ట్ చేశారండి. అగా ఇలా నడుచుకుంటూ వెళ్తుంది మా అమ్మ. మా అమ్మ వాళ్ళ ఊర్లోనేనండి పెళ్ళి. కానీ నేనైతే వెళ్ళలేదు, మా బాబుని పంపించాను. ఫస్ట్ అయితే తల్లిదండ్రులు పోస్తారు కదా, అక్షంతలు వేయడం కానీ ఏది చేయడం కానీ తల్లిదండ్రులు చేస్తారు కదా. స్టేజ్ ఎక్కేది మాత్రం పెళ్లి కొడుకు వాళ్ళ అన్నయ్య. వాళ్ళు మాత్రం ముగ్గురండి. స్టేజ్ ఎక్కే అబ్బాయి పెద్ద అబ్బాయి, అక్కడ పెళ్లి కొడుకు మాత్రం చిన్నానండి. ఇంకా మా అక్క అయితే నలుగు పెడుతుందండి. నాకంటే పెద్ద ఆమె. మేమైతే ముగ్గురు అక్క చెల్లెళ్ళం, ఒక తమ్ముడండి. అలాగే మా నాన్న వాళ్ళు కూడా ఆరుగురు అన్నదమ్ములు. అన్ మా అక్క పక్కన ఉంది ఎల్లో డ్రెస్ మా పెద్దనాన్న మనవరాలండి. ఇటు పక్క మా బాబాయ్ కూతురు. అలాగే మంగళ స్థానానికి మా అక్క పోస్తుంటే పుష్ప అయితే అది పళ్ళెం పట్టుకుందండి. పక్కనే బాబు కూడా పట్టుకుండు, చాలా ముద్దుగుండు. మా బాబాయ్ కూతురు పక్కన ఉంది మా సొంత తమ్ముడు కూతురండి, మా కోడలు. ఇంకా మా పెద్దనాన్న అని చెప్పాను, మా పెద్దనాన్న కూతురు ఊళ్ళోనే అండి, ఆ ఊళ్ళోనే. అయితే ఆ అబ్బాయిని అయితే తీసుకెళ్ళి పెళ్లి కొడుకు చేశారు. ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది, నేను తీయలేదండి. నేను వెళ్ళలే కదా, అన్నీ మనకైతే వీడియోస్ పంపిరు కదా, అందరికీ టైం సరిపోదు కదా. ఇంకా మాకైతే పెళ్లి కొడుకుని చేశాక ఇలా స్నానం చేశాక మనం తీసుకొచ్చిన బట్టలు అయితే కట్టిస్తారండి. కట్టించాక వచ్చిన పెద్దవాళ్ళకి తాంబూలాలు ఇప్పించి ఆశీర్వాదాలు అయితే వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటారు. మీ సైడ్ అయితే ఎలా చేస్తారు, మా సైడ్ అయితే ఇలా చేస్తారండి. ఇంకా దేవుడు దండం పెట్టించుకున్నాక ఆ అబ్బాయిని కాసేపు ఉంచుకొని పంపిస్తారండి. అలాగే నా నా వీడియోలు చూసిన ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఊ లేదు, ఉత్తర ఊ లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు, ఓ ఉత్తరం ఒక్కన రాయండి అండి బాబోయ్. కొంచెం ఫోన్లు లేవు కదా, అట్లన్నా కొంచెం వీడియోలో ఏం ఎట్లుందో అని తెలుసుకుందాము. ఇది డిఫరెంట్గా ఉంటుందని చెప్పానండి, అంతే, ఏం లేదు. మీ ఎంకరేజ్ తోటే నేను మేము ముందుకెళ్తామండి. అందరికీ బాయ్ అండి.